సోషల్ మీడియాలో ఒక పిల్లి ఎలుక మధ్య పోరాటానికి సంబంధించిన దృశ్యం వైరల్ అవుతూ ఉంది. ఇది నెటిజన్లలో ఆసక్తిని మరియు నవ్వును రేకెత్తిస్తూ ఉంది. సాధారణంగా పిల్లికి ఇష్టమైన ఆహారం అంటే ఎలుకే. టామ్ అండ్ జెర్రీ కార్టూన్లో చూసే పరుగు పందెం నిజ జీవితంలో కూడా జరిగినట్లుగా ఈ వీడియో అయితే ఉంది. కానీ ఈ వీడియోలో దృశ్యం తలక్రిందులైంది. మెట్ల మధ్య సులభంగా కూర్చున్న పిల్లి ముందు ఒక చిన్న ఎలుక నిలబడి, అన్నా నన్ను క్షమించు, ఇకపై నీ దారిలోకి రాను అని మొరపెట్టుకుంటున్నట్లుగా వణుకుతూ ఉంది. పిల్లి తన కాలుతో అది పారిపోకుండా పట్టుకుని ఉంది. ఎలుక మొహం చూస్తే ఈ ప్రాణాన్నే వదిలేసి వెళ్ళిపోతాను స్వామి అని వేడుకుంటున్నట్లుగా కనిపిస్తూ ఉంది. ఈ సంఘటన చూసిన నెటిజన్లు ఇది కార్టూన్లో చూసినట్లు లేదు, నిజంగా జరుగుతోంది అని ఆశ్చర్యపోతూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఒక ఎలుక నిజంగానే దాని ప్రాణాల కోసం వేడుకుంటుంది అనే క్యాప్షన్తో షేర్ చేసిన ఈ 20 సెకండ్ల వీడియో ఇప్పటికే 30,000 వీక్షణలు దాటింది. ఒక యూజర్ జెర్రీ విసిగిపోయినట్లున్నాడు, టామ్ పోయి పరిగెత్తు అంటూ హాస్యాస్పదంగా కమెంట్ చేశారు. మరొకరు ఇలాంటి దృశ్యం జీవితంలో ఎప్పుడు చూడలేదు అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. పిల్లి ఎలుకను తరమడం సాధారణం, కానీ ఎలుక పిల్లి ముందు నిలబడి చచ్చినా చావనివ్వు, కాపాడు అని వేడుకుంటున్న ఈ దృశ్యం ఇంటర్నెట్ లో వైరల్ అవుతూ ఉంది. అంతేకాకుండా నెటిజన్లు చాలా మంది ఇది కార్టూన్ ప్రపంచం కంటే ఫన్నీగా ఉందే అని కమెంట్ చేసి వీడియోను కామెడీ మీమ్స్ గా పంచుకుంటూ ఉన్నారు.